ఇయ్యల్లా మా నానమ్మ పాతకాలం పద్ధతిలో పండు మిరపకాయలతోని రోటి పచ్చడి ఏత్తుంది. ఈ రోటి పచ్చడి ఉడుకుడు కన్నంలో తింటే మస్తు కమ్మగుంటది. పండు మిరపకాయలతోని పచ్చడి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి నానమ్మ చాలా సింపుల్ గా చేసి చూపిస్తుంది. వీడియో చివరి దాకా చూడండి. ముందుగల్లా ఎర్రగా పండిన మిరపకాయల్ని తొడిమెలి తీసి గ్రైండర్లో లేదా రోట్లో రుబ్బుకోవాలి. అందులోనే కొంచెం చింతపండు, ఉప్పు వేసుకొని మళ్ళొక్కసారి రుబ్బుకోవాలి. పండు మిరపకాయలు అంటేనే కారం ఉంటది కదా, కొంచెం కారం తగ్గించి పచ్చడి రుచి పెంచడానికి చిన్న చెంచాడు మెంతులు, ఆవాలు, ధనియాలని వేయించి పొడి చేసుకోవాలి. ఈ పొడిని రుబ్బిన కారంలో కలుపుకొని మొత్తం కలిసేటట్టు మళ్ళొక్కసారి రుబ్బుకొని ఒక గిన్నెలో ఎత్తుకోవాలి. ఇక తాలింపు కోసం కడాయిలో కొంచెం నూనె పోసి చిన్న చెంచాడు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, ఎండు మిరపకాయలని ఒకదాని తర్వాత ఒకటి వేయించి తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపుని రుబ్బిన పండు మిరపకాయల పచ్చడిలా కలుపుకుంటే పచ్చడి తయారైనట్టే. మంచిగా వారం రోజుల దాకా నిల్వ ఉంటది, మస్తు కమ్మగుంటది. పచ్చడి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతది. షేర్ చేయండి. Thank you for watching.